వస్తున్నాయి. ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ ప్రదర్శనలు కూడా పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. బాబు, మీకేనయ్యా చెప్పేది, అక్కడ కూర్చున్నాయినా. ఆ ఎద్దు చూసావు కదా పొజిషన్, ఇప్పుడు తొక్కితే ఏమైపోతావు ఆ పిల్లల్ని? ఎందుకయ్యా అట్లాగో? మీ అశ్రద్ధ వల్ల తొక్కినా పోటీలకు పర్మిషన్ కూడా ఎవరికి ఈసారి.
ఈ బొవ్వే, ఈ బొవ్వే.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మినిమం వీడియోకి 100 లైక్స్ వస్తాయని మీ నుంచి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాను.
ఈ నేల మెత్తబడుతుంది కదా,
గోర్ల యశ్వంత్ గారు, బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఈ జతతో ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
మనం ప్రతి పోటీకి నువ్వేనా వెళ్ళేది? నీకు క్యాష్ ఏమన్నా ఇస్తారా?
తిండి నక్షత్రారెడ్డి వాళ్ళు ఇక్కడికి రారన్నా. ఇది పూటి పందెం అన్న, బండి లాగే పందెం. ఇవి పూటి లాగుడు బండిలన్నా, బండ బల ప్రదర్శన కాదు.
ఆ ముసలాయన మళ్ళీ పైకి అదే ఇందాక బండికి అర్థం రాలా. ఇదిగో ఆ బొక్కలో
తమ్ముడు తమ్ముడు పక్క.
ఎంతమంది అన్న సబ్స్క్రైబర్స్?
47.
నైస్. ఎప్పటి నుంచి స్టార్టింగ్? 2 వీక్సా 2 మంత్సా?
నాలుగైందన్న, 4:45.
వేసి వెళ్ళి కత్తి పెట్టి ఇంటికి పోయి ఎక్కేవాడిని. మా సార్ లాగా, కోటి సార్ లాగా. నిన్న నెంబర్ కౌలు చదువుతుందా? ఇప్పుడు వాళ్ళే కదా చేయించేదంతా. వాళ్ళు పర్మిషన్ అన్ని తీసుకొని.
చేస్తానన్నా, ఖచ్చితంగా చేస్తాను.
బాబు ఇటు పక్కన తప్పుకోండి అయ్యా. ఎందుకు మీరంతా అక్కడ చెప్పండి? ఆ చెన్నాకొలు కానీ ఏదైనా తగిలిందనుకో ఇబ్బంది అవుతుంది. ఎందుకు అక్కడ ఏం చూసేది? పోటీ చూస్తానికి వచ్చారా లేకపోతే అక్కడ ఏం చేస్తున్నారా? తప్పుకోవాలి పక్కనే. అటు పక్కన ఇటు పక్కన కూడా సున్నం పోయాలి.
అరే అటు పక్కన ఆడుండు, నేను తిరగడానికి ఇబ్బంది
ఏ నువ్వు కెమెరా నేర్చుకుంటావని అడుగుతున్నాడు. రేపొద్దున వీడియో తెస్తావని
కాదు. ఇటు తిరిగేటప్పుడు కాళ్ళ కింద
సరదాకి. బాయ్ వెనక్కి రండి, ఏంది లోపలికి వెళ్ళారు అందరూ? నేను కమిటీ వాళ్ళు బయట ఉన్నా, వీడియో లోపల ఉన్నారు. నల్ల చెట్టు వెనక్కిరా.
తగ్గిందనుకుంటా, తగ్గినా చిరుకులు పడుతుంది.
రెండు మెడకొట్ట భుజం కొట్ట పడుతున్నాయి, రెండు అట్టకు పడుతున్నాయి.
గోర్ల యశ్వంత్ గారు, బోయినార్పాలెం.
ఏ విష్ణు లేపా.
మన కిచెన్లో మేనాడు అయితే
గోర్ల యశ్వంత్ గారు, బోయినారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నువ్వు కూడా కొంచెం నీ ఫోన్ దానికి ఏం ఆడుకుంటావు?
బండి ఇల్లు బాగానే పెట్టారు.
250 అడుగుల దూరాన్ని 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గోర్ల యశ్వంత్ గారు, బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గాలి తప్పించి పట్టి ఏందో పాతకాలం నడుపుతారా కొత్త కాలం నడపక?
బాబు తప్పుకోవాలయ్యా, ఎందుకు చెప్పండి కోర్టు మధ్యలోకి వచ్చి
పాతకాలం నడిపితే బండి ఆగదు. రావాలి వేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. కొత్త కాలు వేసుకుంటా ఉంటే బండి నడిచింది. ఏంది వట్టలు చేపెట్టుకుంటున్నాను
తప్పుకోండి అయ్యా. ఎదురుగా ఎక్కడ తిప్పుకుంటారు వాళ్ళు?
కొత్త కాక లుంగీకి ముందు బదులు
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎందుకు దాన్ని లాగి పట్టుకుంటారా? ఏం తొక్కేసేది? ఎద్దులు ఆపేసింది పట్టేస్తుంది ఇది.
గోర్ల యశ్వంత్ గారు, బోయినపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 55 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
కొత్త కాలు ఎత్తులే, కొత్త కాలే చెప్పండి రా. పాత కాలే తిప్పితే అడగలుగుతూ ఎద్దులా. ఈడే విజయకృష్ణ టీ తాగుతుంది సరిపోయింది దీనికి. ఈయన తిప్పుతాడు? ఏ కొత్త కాలే తిప్పుకో.
బాబు మీకే చెప్పేది.
లైట్ దాటిన తర్వాత తోసుకోవాలి బండి. కోర్టు లోపల తోయొద్దు, కోర్టు లోపల తోయొద్దండి. ఓకే, నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని ఇటు వెళ్దాం. 4 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ వెనుకంజలో ఉన్నది. బండి మీద చేతులు వేయకూడదు.
తిరగడానికి అడ్డం ఉన్నవారు.
5 నిమిషములు ఉన్నది.
ఎక్కడైనా వచ్చిందా బాబు, తిరిగి రాదా? కానీ ఉన్న ఇద్దరు లెక్కలు ఇదే స్పీడు.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండు చక్రాలు దాటిన తర్వాత పట్టుకోవాలి బండి. రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 22 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
3 నిమిషముల ఉన్నది.
స్వామి స్వామి
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 24 సెకండ్లో పూర్తి జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
తమ్ముడు
2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి 35 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. బండి మీద చేయాలి, బండి మీద చేయాలి. ఆగండి మీరు, మీరు ఆగండి వెనకమాల, మీకే చెప్పేది. ఆగకపోతే ఉంటారేంటి, ఊరుకుంటారేంటి? నువ్వు ఆగకపోతే ఎవడు గడిచేవాడు ఎవరు లేరు ఇక్కడ. 30 సెకండ్లు ఉన్నది. రెండో బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి 35 అడుగుల దూరాన్ని లాగాలి.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. గొర్రెల యశ్వంత్ గారు, బోయినార్పాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 2250 అడుగులు. 2250 అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.